సార్, ఈఓ ఎగ్జామ్కి సిడిపిఓ ఎగ్జామ్కి సేమ్ సిలబస్సే ఉంటుందా సార్?
ఎగ్జాక్ట్లీ అండి, సేమ్ సిలబస్ ఉంటుందండి. కాకపోతే మార్క్స్ వెయిటేజ్ అనేటువంటి డిఫరెంట్గా ఉంటుంది.
రెండు ఆబ్జెక్టివ్ టైప్.
రెండు ఆబ్జెక్టివ్ టైప్ అండి, డిస్క్రిప్టివ్ అనేటువంటిది లేదు, రెండు కూడా ఆబ్జెక్టివ్ టైప్ అండి.
ఎన్ని మార్క్స్ సార్ ఈ ఈఓ ఎగ్జామ్, సిడిపిఓ ఎగ్జామ్ ఉండేది? Can you please explain?
ఈ ఈఓ ఈఓ ఎగ్జామ్లో రెండు పేపర్లు అనుకున్నాం కదండి. జనరల్ స్టడీస్కి నూట యాభై మార్కులు, నూట యాభై ప్రశ్నలు, objective type, no negative marking in Telangana.
No negative marking. Okay, ఎంత ఉంది sir
ఆంధ్రాలో నెగిటివ్ మార్కింగ్ ఉందండి, G one one by three negative marking, అంటే ప్రతి మూడు ప్రశ్నలకు ఒక Mark పోతుందండి.
mark?
ప్రతి మూడు తప్పుడు ప్రశ్నలకు ఒక మార్కు తీసేస్తారు. అది ఆంధ్రాలో ఉంది, ఇక్కడ తెలంగాణలో లేదండి. కాబట్టి పేపర్ వన్ వచ్చి జనరల్ స్టడీస్ నూట యాభై మార్కులు, నూట యాభై నిమిషాలు, నూట యాభై ప్రశ్నలు. పేపర్ టూ వచ్చి ఈఓకి నూట యాభై మార్కులు, నూట యాభై ప్రశ్నలు, నూట యాభై నిమిషాలు. సో నూట యాభై నూట యాభై మూడు వందల మార్కులు. సాధారణంగా రెండు వందల ఇరవై రెండు వందల ముప్పై దాటినటువంటి వాళ్ళు సాధారణంగా జనరల్ మెరిట్ లిస్ట్లోకి వస్తూ ఉంటారండి. అది పేపర్ స్టాండర్డ్ని బట్టి వేరీ అవుతుంది.
Cut off ఉందా సార్? పేపర్ వన్లో ఇంత, పేపర్ టూలో ఇంత అనేటువంటిది?
మినిమం కట్ ఆఫ్ అంటే ఇప్పుడు మనకి forty percent for the O C and బీసీకి థర్టీ ఫైవ్ పర్సెంట్ అండ్ ఎస్సీకి thirty percent twenty five percent అది నిర్ణయించిన విధంగా మనకు ఉందండి.
Okay,
కానీ అది qualifying mark, minimum qualifying mark.
yeah yeah yeah
కానీ ఓవరాల్ వేకెన్సీస్ని బట్టి పేపర్ స్టాండర్డ్ని బట్టి మనకి ఎలాగ ఉంటుందండి.
yeah yeah.
సిడిపిఓ దగ్గరికి వచ్చేసరికి జనరల్ స్టడీస్ పేపర్ వన్ నూట యాభై మార్కులు, నూట యాభై ప్రశ్నలు, నూట యాభై నిమిషాలు. పేపర్ టూ దగ్గరికి వచ్చేసరికి సేమ్ సిలబస్ అండి, ఈవోకున్న సిలబస్సే, నూట యాభై ప్రశ్నలు, కానీ ప్రశ్నకి రెండు మార్కులు, అంటే మూడు వందల మార్కులు. నూట యాభై ప్రశ్నలు, మూడు వందల మార్కులు, నూట యాభై నిమిషాలు.